ప్రభుత్వాన్ని కూల్చాలనేది కేసీఆర్ ఆలోచన, మంత్రి పొంగులేటి సంచలన వ్యాఖ్యలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన శంషాబాద్లోని నోవోటెల్ కాసేపట్లో శాసనసభ సమావేశం జరగనుంది. ఈ భేటీలో మంత్రులు, ప్రభుత్వ విప్లు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు పాల్గొననున్నారు. ప్రభుత్వ సంక్షేమ పథకాలను విస్తృతంగా ప్రజల్లోకి తీసుకుపోవడమే ఎజెండాగా సమావేశంలో కాంగ్రెస్ శ్రేణులకు సీఎం రేవంత్ రెడ్డి దిశానిర్దేశం చేయనున్నారు. ఎస్సీ వర్గీకరణ, భూభారతి, సన్న బియ్యంతో పాటు ఇందిరమ్మ ఇండ్లపై కూడా సుదీర్ఘంగా చర్చించనున్నారు. ఈ క్రమంలో సీఎల్పీ సమావేశానికి హాజరైన మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వాన్ని పడగొడతామంటూ కొత్త ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలపై కూడా ఆయన స్పందించారు. తమ ప్రభుత్వాన్ని పడగొట్టే కుట్ర జరుగుతుందని కామెంట్ చేశారు. కుట్రలో భాగంగా కొత్త ప్రభాకర్ రెడ్డి వ్యాఖ్యలు చేశారని ఫైర్ అయ్యారు. ప్రజాబలం లేని బీఆర్ఎస్ వేల కోట్లతో రాజకీయం చేయాలని చూస్తుందని ధ్వజమెత్తారు. ఇందిరమ్మ ప్రభుత్వాన్ని కూల్చాలనేది కేసీఆర్ ఆలోచన. కేసీఆర్ నోట వెంట వచ్చిన మాటలే కొత్త ప్రభాకర్ రెడ్డి నోట వచ్చాయని సంచలన ఆరోపణలు చేశారు. ప్రభుత్వాన్ని కూల్చాలని పగటి కలలు కంటున్నారని, ఈ విషయంలో ప్రజలు అప్రమత్తంగా ఉండి అన్ని పరిణామాలను గమనించాలని పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ పార్టీ ప్రజలు గతంలో బుద్ధి చెప్పారని, భవిష్యత్తులో కూడా అదే పని చేస్తారని తాను నమ్ముతున్నానని మంత్రి పొంగులేటి అన్నారు.